Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super duper show drama junior season seven. Drama junior season seven show ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. drama junior season 7 షోలో premaenthamadhuram serial hero Arya and అలాగే padamati sandhyaragam serial heroines ఆద్య రామలక్ష్మి, వీరు ముగ్గురు మెంటర్స్గా పోస్ట్ చేస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే రీసెంట్గా drama junior season 7 షోలో ఆర్య, ఆద్య రామలక్ష్మి బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య హ్యాండ్సమ్ లుక్లోను, ఆద్య రామలక్ష్మి బ్యూటిఫుల్ ఏంజల్లా ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and nice pics and eagerly waiting this show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆర్య, ఆద్య రామలక్ష్మి లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.